నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
పెళ్ళైన అమ్మాయి ఎలా ఉండాలి, అలాగే ఎలా ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయంటారు?
పెళ్ళైన అమ్మాయి ఎలా ఉండాలి అని అడుగుతున్నారు తప్పితే పెళ్ళైన అబ్బాయి కూడా ఎలా ఉండాలని అడగాల్సిన సంస్థ ఏంటంటే, పెళ్ళైన భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే వాళ్ళ మధ్య సమస్యలు రాకుండా ఉండేటువంటి ఆస్కారం ఉన్నది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఏ సమస్యకైనా మనకి ఆయన హామ్లెట్ అని ఒక నవల రాశారు. దాంట్లో ఆయన చెప్పింది ఏంటంటే ప్రైడ్ అండ్ ప్రెజుడిస్ అంటారు. అంటే ఏంటంటే ఈగో ఉంటుంది, మనిషికి కొంత ఈగో ఉంటుంది. ఆ గర్వంతో పాటు అసూయ లాంటి జలస్ లాంటిది ఉంది, ప్రెజుడిస్. ఈ రెండు ఏవైతే ఉంటాయో ఎన్ని సమస్యలకి కారణం కేవలం ఈ రెండే. అంటే ఏంటంటే ఇప్పుడు మన ఇద్దరు భార్యాభర్త ఉన్నారనుకోండి, ఈ భార్యాభర్తల మధ్య ఈగో వల్ల కానీ జలస్ వల్ల మాత్రమే గొడవలు వస్తాయంటే అది పచ్చి నిజం. కానీ ఎవరు యాక్సెప్ట్ చేయరు దాన్ని. ఆర్థిక ఇబ్బందులు అంటారు, లేకపోతే ఇంట్లో బాధల్లో ఉన్న మనసుల్లో ఉన్న పేరెంట్స్ అంటారు, పెళ్లి కాని పిల్లలు అంటారు, చదువు రాని పిల్లలు అంటారు, లేకపోతే ఫైనాన్షియల్ గ్రోత్ రావడం, లేకపోతే ఆస్తి సగాదాలు ఏవేవో చెప్తారు. అసలు ఇవేవి కూడా భార్యాభర్తల సమస్యకి కారణం కాదు. కేవలం ప్రైడ్ అండ్ ప్రెజుడిస్. మనకి గర్వము, అసూయ ఈ రెండు కనుక వదిలేస్తే ఒక్క భార్యాభర్తే మధ్య కాదు, ఒక లైఫ్ పార్ట్నరే కాదు, బిజినెస్ పార్ట్నరే కాదు, ఫ్రెండ్ సర్కిలే కాదు, ఎక్కడా కూడా ఏ సమస్య లేదు. ఇంకోటి ఏంటంటే ప్రధాన కారణం ఎక్స్పెక్టేషన్. ఎవరికైతే ఎక్స్పెక్టేషన్ ఉంటుందో, ఎక్స్పెక్టేషన్ ఉంటేనే పెయిన్ వస్తుంది. గొడవలకి అది కారణం అయితే మీకు బాధలకి కారణం ఏంటంటే ఎక్స్పెక్టేషను. అంటే నేను వెళ్తే ఇది జరగాలి, నేను అడిగితే ఇది ఇవ్వాలి, నేను ఇలా ప్రయత్నిస్తే దానికి ఫలితం ఇది రావాలి అని ఎవరైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారో, ఈ ఎక్స్పెక్టేషన్ పెట్టిన ఫలితం కాకుండా వేరే ఫలితం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పెయిన్ ఫీల్ అవుతారు. ఎక్స్పెక్టేషనే లేకపోతే పెయిన్ అనేది ఉండదు. అంటే నిష్కామ కర్మ అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టు స్తోత్రం. అకర్మ వేరు, నిష్కామ పరం వేరు. అకర్మ అంటే చక్కగా ఉదయం లేచి సెల్ చూసుకుంటూ కూర్చుని ఏ పనులు చెయ్యకుండా కాలక్షేపం సీరియల్స్ చూస్తూ సెల్ చూస్తూ కాలక్షేపం చేస్తే అది అకర్మ అంటారు. వాడి వల్ల సమాజానికి ఉపయోగం లేదు, వాడికి ఉపయోగం లేదు. అలా కాకుండా నువ్వు చేయాల్సిన ఉద్యోగం చెయ్యి, ఇంట్లో చేయాల్సిన పనులు చెయ్యి, ఇంట్లో సమాజానికి ఉపయోగపడాల్సిన చెయ్యి, కుటుంబానికి ఉపయోగపడాల్సిన చెయ్యి, ఇవన్నీ చేస్తూ కూడా వితౌట్ ఎక్స్పెక్టేషన్, అంటే కర్మ చెయ్యాలి, కర్మ జడుడు కాకూడదు. కర్మ చేస్తూ కర్మకి ఫలితం ఆశించకుండా, అంటే do your duty without expectation అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ప్రధాన లక్షణం. ఈ లక్షణాన్ని కనుక ఎవరైతే ఆశిస్తారో, అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాయాలనుకోమ్మా, నువ్వు ఎగ్జామ్ రాసేటప్పుడు నువ్వు ఎగ్జామ్ అయ్యేదాకా నువ్వు పెట్టాల్సిన ఎఫర్టు, నువ్వు పెట్టాల్సిన సపోర్ట్ తీసుకుని చక్కగా నువ్వు చదవాల్సినంత రీతిలో చదివి రాయాల్సినంత రాయటం వరకు నీ బాధ్యత, అందులో నెగ్లెక్ట్ చేయకూడదు. బట్ రిజల్ట్ ఏది వచ్చినా స్వీకరించడం అనేది నేర్చుకోవాలి. అలాగే పిల్లాడి చదువు విషయంలో కానీ, మన పెళ్లి విషయంలో కానీ ఏదైనా సరే మన ఎఫర్ట్ సంపూర్ణంగా పెట్టి అందులో లోపం లేకుండా తర్వాత ఇది రావాలి అని ఆశించకుండా ఎప్పుడైతే జీవితం ముందుకు వెళ్తూ ఉంటుందో వీడికి ఎప్పుడు కూడా పెయిన్ అనేది రాదు. అలాగే ఇగో కానీ, ఎదుటివాడు ఎదుగుతున్నాడు ఆశ కానీ ఎప్పుడైతే వస్తుందో వాడు ఎదగటం వల్ల వీడు బాధపడుతుంటాడు, వాడిని మెచ్చుకోవటం వల్ల వీడు బాధపడుతుంటాడు. ఇద్దరిలో ఒకరిని గొప్పగా పెట్టినప్పుడు రెండో వాడిని అవమానించకపోయినా రెండో వాడిని అవమానించిన పెద్ద భార్య మంచిదంటే రెండో భార్య మంచిది కాదు కదా అని వీడు ఎప్పుడైతే చేసుకుంటాడో వాళ్ళకి సమస్యలు వస్తాయి. ఇది ప్రతి మానవుడికి, ప్రతి హ్యూమన్ బీయింగ్కి, ప్రతి సమాజంలో ఉండే ప్రతి మానవ మాత్రుడికి ఏదైతే అవసరమో ఈ ప్రధానమైన లక్షణాలే భార్యలోనూ భర్తలోనూ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా వీడికి ఈ ప్యూరిటీ వస్తే, ఈ భగవద్గీతలో ఉన్న ప్యూరిటీ గనక వస్తే ఒక భార్యాభర్తలే కాదు, సమాజంలో ఇప్పుడు ఇల్లు బాగు చేసుకుని సమాజాన్ని బాగు చేయమంటారు. అసలు ఈ ఒక్క మార్పు చేసుకుంటే మనిషిలో, ఇది వీడి మనసులో ఉన్న చిన్న మార్పు, ఆ చిన్న మార్పును కనుక మనం చేసుకుంటే ఆ సమాజం అంతా కూడా ప్రశాంతమైపోతుంది. ఎక్కడా గొడవలు ఉండవు, అలజడులు ఉండవు, ఇంక ఇంట్లో దాకా అలజడి రాదు. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అలా చేస్తారా, యాక్సెప్ట్ చేస్తారా అంటే, మీకు ప్రసాదం అని చెప్పి ఏదో ఇంత లడ్డూను లేకపోతే ఇంత పులిహార ఇచ్చాను అనుకోండి జనరల్గా, అందులో ఒకవేళ ఉప్పు వేయకపోయినా, కారం ఎక్కువైనా, పులుపు ఎక్కువైనా, అరే ఇందులో ప్రసాదంలో పులుపు ఎక్కువైంది, ఉప్పు వేయలేదేంటి, ఇలా జనరల్గా ఎవరు కామెంట్ చేయరు నాకు తెలుసు. అంటే జనరల్గా ఒక అడ్జస్ట్ అవుతారు, అవి ప్రసాదం స్వీకరిస్తారు. అదే పదార్థాన్ని భార్య వండి పెడితే, ఏంటమ్మా చూసుకోలేదా, ఉప్పు వేయలేదు ఇందులో, ఏంటి కారం ఎక్కువ వేసావు, మంటెత్తిపోతుంది అని కామెంట్ చేస్తాడు.
అంటే అక్కడ భగవంతుడి గుళ్ళో ఉన్నటువంటి ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాన్ని దేవతగా భావిస్తున్నాడు వీడు. తన జీవితాంతం తనకు తోడుగా ఉండి, తనకి అండగా ఉండి, తన కష్టంలో సుఖంలో పాలు పంచుకుంటూ, నేను చనిపోయేదాకనో తను చనిపోయేదాకనో తాతో ఉండే జీవిని దేవతగా భావించట్లేదు. అట్లాగే తనకి ఇష్టమైన వాళ్ళు, బాగా దగ్గరైన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు కొడుకు తప్పు చేస్తేనో, తండ్రి తప్పు చేస్తేనో, లేకపోతే కేకలేస్తేనో, తండ్రి కేకలేస్తే సర్దుకుపోయే కూతుళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకని? చిన్నప్పటి నుంచి పెంచి పోషించాడు కాబట్టి. పెంచి పోషించాడు, ఒక అయ్య చేతిలో పెట్టాడు. అయ్య చేతిలో పెట్టినప్పటి నుంచి నువ్వు డెత్ అయ్యేదాకా నీతో ఉండేవాడెవడు? ఏం భర్త ఒక మాట అంటే భరించలేమా? ఎవరి కోసం అంటాడు? మీకు ఒక గుర్తు పెట్టుకోవాల్సిన ప్రధానమైన లక్షణం ఏంటంటే, ఎవరికైనా కీచులు ఆడుకుంటున్నారు అంటే నేను చెప్పే ప్రధాన లక్షణం ఏంటంటే, ఇప్పుడు అన్నదమ్ములు కానీ అప్పచెల్లెలు కానీ ఇంట్లో మా పిల్లలిద్దరు రోజు పొద్దుగూకులు కీచులు ఆడుకుంటూ ఉంటారంటే, కీచులాట ఎప్పుడు పోతుంది స్వామి అని నన్ను అడుగుతారు. నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చచ్చిపోయి, వీడి ఇమ్మాయి మా అన్నయ్య కాదు పరాయివాడు, ఇది నా చెల్లెలు కాదు పరాయిది, పరాయి మనిషి ఎవరో అనుకున్న రోజు ఆ కొట్లాట పోతుందండి. అంటే మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, అక్కడ నా అన్నయ్య, నా తమ్ముడు, నా తమ్ముడు ఎందుకు ఇలా అన్నాడు, నా అన్నయ్య ఎందుకు ఇలా అనాలి నన్ను అని ఫీల్ అవుతున్నాడు. వీడు పరాయివాడు అనుకుంటే వాడు ఫీల్ కాడు. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక బాండింగ్ ఉంది, ఒక ప్రేమ ఉంది, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ఆ ప్రేమ వల్లే గొడవ స్టార్ట్ అవుతుంది. కానీ ఆ గొడవ పెరగడానికి కారణం ఈగో, జలస్. అంటే ఏంటంటే, తప్పు చేస్తే ఇది తప్పు జరిగింది, నాకెందుకో పెయిన్ అనిపించింది, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇలా అనకుండా ఉంటే బాగుండేదండి, మీరు ముగ్గురు మనిషి కూర్చున్నాడు భోజనాల దగ్గర, ముగ్గురు మధ్యలో ఇలా అనేశారు నన్ను అని ఎక్స్పెక్ట్ చేసి ఎక్స్పోజ్ కావడం తప్పు కాదు. అది మనసులో పెట్టుకుని దాన్ని ప్రొలాంగ్ చేసుకుని ఆ గ్యాప్ పెంచుకోవడం అనేది ప్రధానమైనది. కనుక ఏంటంటే సైకాలజీలో కానీ, శాస్త్రపరంగా కానీ, ఇటు ధార్మికతలో కానీ, భగవద్గీతలో కానీ చెప్పింది ఏంటంటే, ప్రతిదాన్ని భగవంతుడిని యాక్సెప్ట్ చేయటం నేర్చుకో. ఆయన నీకు ఈ రంగు ఇచ్చాడు, ఈ రకమైనటువంటి శరీర అంగాలు ఇచ్చాడు, ఈ రకమైన తల్లిదండ్రులను ఇచ్చాడు, ఈ రకమైన ఉద్యోగం ఇచ్చాడు, ఈ రకమైన ప్రొఫెషన్ ఇచ్చాడు అని భగవంతుడు నాకు ప్రసాదంగా ఇవి ఇచ్చాడు, ఇవి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనే శరణాగతి ఎప్పుడైతే వస్తుందో ఆ మనిషి ఎక్కడా పెయిన్ ఫీల్ కాడు, పక్కవాడికి పెయిన్ ఏడు. అటువంటి లక్షణాలు ఉండే భర్త కానీ, అటువంటి లక్షణాలు ఉన్న భార్య కానీ ఆటోమేటిక్గా భర్తకి భార్య వల్ల కానీ, ఇబ్బంది పడదు, భార్యకి భర్త వల్ల లోపం రాదు. ఇంకోటి ఏంటంటే ఇది పాతదాన్ని ఏదైనా సబ్జెక్ట్ రాగానే పాత విషయాలనే కదిలించడం, అప్పుడెప్పుడో జరిగిపోయిన వంటి పాస్ట్లో కెలుక్కోవడం, ఇవన్నీ ఏమిటంటే చేయకుండా అప్పుడున్న పరిస్థితుల్లో అర్థం చేసుకుని రెండిట్లో ఒకటి అలా పెరిగినప్పుడు రెండో తగ్గడం, ఇది పెరిగినప్పుడు అది తగ్గడం, ఆ ఫ్లెక్సిబిలిటీ ఎవరికైతే వస్తుందో, నా మనిషి అన్న ప్రేమ ఎప్పుడైతే వస్తుందో, అర్థం చేసుకునే మనసు ఎప్పుడు వస్తుందో, అసలు ఈ గొడవలన్నిటికీ కారణం ఈ జాతకాలు చేయించడం, పూజలు చేయించడం, ఎక్కడెక్కడ వేలు వేలు ఖర్చు పెట్టడం, ఎవరినో పోషించడం కాకుండా వీళ్ళిద్దరి మనసులో ఈ చిన్న మార్పు కనుక వస్తే చాలా అన్యోన్యంగా ఉంటారమ్మా భార్యాభర్త. ఇది మన భగవద్గీతను ఫాలో అయితే చాలు. ఇంకే ఏ పూజలు, ఏ యంత్రాలు, ఏ తాయెత్తులు, ఇవన్నీ అనవసరమైన ఖర్చులన్నీ ఏం పెట్టక్కర్లేదు. భగవద్గీత సారాన్ని, విశిష్టాద్వైతాన్ని, నిష్కామ కర్మయోగాన్ని పట్టుకుంటే చాలు, భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు.
ఇంట్లోని గడపని పసుపు కుంకుమ రాసి అందంగా అలంకరిస్తారు. మరి అలా పసుపు కుంకుమ గడపకు రాసి అలంకరించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారు? ఇంట్లో శుభ ఫలితాలు జరుగుతాయంటారు?
ఇంట్లోకి పసుపు కుంకుమ గడపకి రాయటం అనేది ఏంటంటే, ఒకటేమో టర్మరిక్ రాయటం వల్ల యాంటీసెప్టిక్గా ఉంటుంది. పూర్వం ఏంటంటే క్రిమికీటకాదులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి వాటికి పసుపు రాయటం వల్ల అది ప్రొటెక్షన్గా ఒక పడుతుందనేది సైంటిఫిక్ రీజను. ధార్మికంగా ఉన్న రీజన్ ఏంటంటే మనకి మంగళప్రదంగా ఉంటుంది, లక్ష్మీప్రదంగా ఉంటుంది, లక్ష్మి ఆవాహనిస్తుంది అనేటువంటిది ఈ రెండో పద్ధతి. ఈ రెండు రకాలుగా దాంట్లో ఈ గడపకి పసుపు రాయటం, కుంకుమ పెట్టడం అనేది అనుకోవచ్చు.